వెలసిన జోగులాంబాదేవి సుప్రసిద్ధ క్షేత్రం అలంపూరులో ఉంది. ఇది శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా ఉంటుంది. సిద్ధవటం, త్రిపురాంతకం, ఉమామహేశ్వరంలో దక్షిణ, తూర్పు, ఉత్తర భాగాలుగా ఉన్నాయి. ఈ అలంపురంలో జోగులాంబాదేవి ఆలయం పశ్చిమాన ఉంటుంది. భారతదేశంలోని 18 శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠమైన జోగులాంబ ఆలయం ఇక్కడ ఉంది. బాలబ్రహ్మణేశ్వరుడు, జోగులాంబ ఇక్కడ ప్రధాన దేవతామూర్తులు. ఈ క్షేత్రం శైవ శక్తిపీఠంగా దక్షిణ కాశీగా పిలువబడుతుంది. అలంపురాన్ని కాశీక్షేత్రంతో పోలుస్తారు. బ్రహ్మేశ్వరుడే ఇక్కడ విశ్వేశ్వరుడు. తుంగభద్రయే గంగా. తుంగభద్రా నదీ తీరంలో కోటి లింగాలు ప్రతిష్ఠింపబడినట్లు ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తుంది. సామాన్య శక పూర్వం ఇక్కడ తుంగభద్రా నదీ తీరంలో పొలం దున్నుకుంటూ జీవించేవారని, హలం అంటే నాగలి ఆ పురంలో ప్రధానమైన పనిముట్టని దీనికి హలం.